అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 69వ భాగం. రచయిత జానకి గారు. బిందు కోపంగా, నేను ఒకటి మాట్లాడితే నువ్వు ఇంకోటి చెప్తావేంటి? ఇప్పుడు ఇంతే, నువ్వు నా మాట వినవా అని అంటూ ఉంటే దేవు దగ్గరికి వచ్చి, ఎందుకు వినను, నువ్వేం చెప్పినా వింటానని తన కన్నీళ్లు తుడుస్తూ ముద్దు పెట్టుకుంటాడు. నీకు చాలాసార్లు చెప్పాను నువ్వు నా దగ్గరికి రావద్దని, నా పర్మిషన్ లేకుండా అలా ముద్దు పెట్టేసుకుంటావేంటి? నువ్వు నా పెళ్ళానివి, పెట్టుకునే హక్కుంది, పెట్టుకున్నా పరాయి వాళ్ళని పెట్టుకుంటే ఊరుకుంటారా ఏంటి? అందుకని నన్ను పెట్టుకుంటావా అని కోపంగా అంటుంది బిందు. దేవ్ సరేలే కానీ ఆ విషయం వదిలే, త్వరగా రెడీ అవ్వని అంటాడు. ఎక్కడికి అని అడుగుతుంది బిందు. షాపింగ్కి అంటున్నాడు. షాపింగ్ కూడా ఇలా తయారయ్యే వెళ్ళాలా అని అనుకుంటూ ఉంటే వెనక నుంచి దేవ్ బిందు నడుమును పట్టుకొని ఏంటి అంతగా ఆలోచిస్తున్నావని అడుగుతాడు దేవ్. మళ్ళీ మొదలు పెట్టావా నన్ను పట్టుకోవడం అని బిందు అంటే, నేను ఎంత వద్దు అనుకుంటున్నా సరే నేను పట్టుకోకుండా ఉండలేకపోతున్నాను, మరి నన్ను ఏం చేయమంటావు అని బిందు కళ్ళలోకే సూటిగా చూస్తూ చెప్తాడు దేవ్. నేను వద్దు అన్నా మీరు వినరు కదా అని బిందు అంటుంది. సరేలే వదులు వదులు, రెడీ అవ్వాలి కదా అని బిందు అంటూ ఉంటే దేవ్ నవ్వుతూ ఆగు అని అంటాడు. ఏమీ కాలేదు మేడం. ఏమైందని బిందు అడిగితే, ఏమీ కాలేదు మేడం, నేను నిన్ను రెడీ చేయాలనుకుంటున్నాను. బిందు, ఏంటి నువ్వు రెడీ చేస్తావా నన్ను? అస్సలొద్దు. ఏ ఎందుకొద్దు అది చెప్పు బిందు అని అంటాడు. నాకు రెడీ అవడం వచ్చు, నువ్వు అవసరం లేదు. నో, ఈరోజు నేను నీ మాట వినను. ఎందుకు వినవు అని బిందు అడుగుతుంది దేవుని. ఎందుకంటే ఈరోజు నా పిల్లాన్ని నేను రెడీ చేయాలనుకుంటున్నాను కాబట్టి. అవునా అని బిందు అంటుంది. అవును బుజ్జి. ఏంటి సార్ కొత్తగా ఉంది ఏంటి కదా అని అడుగుతుంది బిందు. కథ లేదు కాకరకాయ లేదు, ముందు నువ్వు ఇలా స్టూల్ మీద కూర్చో, నేను నిన్ను రెడీ చేస్తానన్నాను కదా అని అంటాడు. నువ్వేమైనా బ్యూటీషియన్ నేర్చుకున్నావా ఏంటి నన్ను రెడీ చేయడానికి? నువ్వు నేర్చుకో అంటే నేను ఏదైనా నేర్చుకుంటానని దేవ్ అంటాడు. చాలే ఇప్పటికే చాలా టైం అవుతుంది, నేను త్వరగా రెడీ అయిపోతే నేను చెప్తున్నాను కదా, నా మాట వినవా అని అంటుంది బిందు. ప్రతి దానికి అలా కళ్ళు పెట్టి చూడకే బాబు, నాకు భయపడిపోవలసి వస్తుంది నీకు అని అంటాడు దేవ్. అంత లేదులే, నువ్వు నాకు భయపడేవాడివే అయితే ఇలా ఎందుకు చేస్తావని చిరుకోపంగానే అంటుంది బిందు. నిజంగా నువ్వంటే చాలా ఇష్టం నాకు, కానీ నువ్వంటే చాలా భయం బిందు అని నవ్వుతూ చెప్తాడు. నీతో మాట్లాడటం కూడా నోరు మూసుకొని కూర్చోవడమే మంచిది అని స్టూల్ మీద కూర్చుంటుంది. దేవ్ తన తలని దువ్వుతూ, ఎంత పొడవుందే బాబు నీ హెయిర్ అని అంటాడు. బిందు మౌనంగా అలా వింటుంది దేవ్ మాటల్ని. దేవ్ బిందు హెయిర్ని పక్కకు తీసి దాన్ని మెలితిప్పి పెట్టి క్లిప్లు పెడుతూ హెయిర్ని చాలా లూజ్గా వదిలి తను తెచ్చిన మల్లె పువ్వులు తల కింద నుంచి పెడతాడు. తర్వాత తన చేతికి బంగారు గాజులు వేస్తాడు. మెడలో నెక్లెస్ వేసి శారీకి మ్యాచ్ అయ్యే హారాన్ని వేస్తూ ఉంటే బిందు, నాకు ఇవన్నీ పెట్టుకోవడం ఇష్టం ఉండదు, మెడలో తాడుంది, నల్లపూసలున్నాయి, నెక్లెస్ కూడా పెట్టావు కదా, ఇంక ఇవి చాలు, ఇంత హెవీగా నాకు వద్దు, నేను మొయ్యలేనంటుంది. అయినా నాకు ఈ బంగారం అంటే అస్సలు ఇష్టం ఉండదు అని చెప్తుంది. ఏంటి నీకు బంగారం ఇష్టం ఉండదా? అవును, చక్కగా చూడు, మెడలో తాడు, ఈ నల్లపూసలు వేసుకుంటేనే ఆడవాళ్ళకి మెడ చాలా అందంగా కనిపిస్తుంది. ఎక్కువ పెట్టేసుకొని ఆ మెడకున్న అందాన్ని పోగొడుతూ ఉంటారు ఆడవాళ్ళు, వాళ్ళకు అసలు ఏమీ తెలియదు అని అంటుంది బిందు. కానీ నా గురించి వేసుకోవచ్చు కదా అని అంటాడు. వద్దు, నిజంగా బాగోదు, చూడు ఎంత సింపుల్గా ఉందో, ఇలాగే నేను ఎంత బాగున్నానో చూడు అంటూ ఉంటే ఇంకా తన ఇష్టాన్ని కాదనలేక సరే అని అంటాడు. తర్వాత చెవులకి జుంకాలు పెట్టి దానికి మాటీలు పెట్టి పాపిటికి బొట్టు పెట్టి నుదుటిన స్టిక్కర్ పెట్టి దాని కింద కుంకుమ పెట్టి పాపిట్లో బొట్టు కూడా పెడుతూ ఉంటే బిందు దేవ్ చేయి పట్టుకొని వద్దు, నాకు నువ్వు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టొద్దు అంటుంది. ఏ ఎందుకు వద్దంటున్నావు అని అడుగుతాడు దేవ్. ఏమీ లేదు, వద్దని చెప్పాను కదా. వద్దు అంటే కారణం చెప్పు, ఎందుకు వద్దంటున్నావు? నాకు భర్త లేడు కదా అని అంటుంది బిందు. మరి తాళి కట్టిన మొగుడు ఉన్నాడు కదా అని దేవ్ అడుగుతాడు. నీకు చాలాసార్లు చెప్పాను నా ఇష్టంతో పెళ్ళి జరగలేదని, ఇష్టమైన భర్త దూరం అయ్యాడు, తనతోటే ఇవన్నీ కూడా పోయాయి, నువ్వు బాధపడతావని నేను వీటన్నిటికీ ఒప్పుకుంటున్నాను అంతే, నువ్వు ఎక్కువగా ఊహించుకోకు దేవ్ అని దేవుని చూస్తూ చెప్తుంది బిందు. దేవ్ కోపంగా పక్కనున్న ఫ్లవర్ వాజ్ని తీసుకుని కొట్టుకోబోతున్న సమయంలో బిందు అతని చేయి పట్టుకొని పిచ్చి పిచ్చి పనులు చేయకు, ఎందుకు ఊరికినే ఇలా దెబ్బలు తగిలించుకుంటావు, నీకేమైనా సరదానా ఏంటి ఇలా చేసుకోవటం అని కోపంగా అంటుంది బిందు. ఒక పిచ్చిదాన్ని చేసుకున్నాక ఇలాగే పిచ్చెక్కుతుంది నాకు అని కోపంగా బిందు వైపే చూస్తూ ఉంటాడు దేవ్. సరే కుంకుమే కదా పెట్టుకోవాలి, ఇలా నువ్వు నేను పెట్టుకుంటాను అని బిందు తీసుకుంటూ ఉంటే అవసరం లేదు, నీకు మొగుడు లేడు కదా, అవసరం లేదులే, ఇంకా గొడవ అవసరమా అని బిందు దేవ్ చేతులను కుంకుమ తీసుకుని నుదుటన పెట్టుకుంటుంది. దేవ్ కళ్ళలో ఆనందం, నేనున్నానని నిరూపించావా, చాలా thanks madam అని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. నువ్వు నాకు ఎలాగైనా దూరం అవ్వాలి, అందుకే నేను ఇలా చేస్తున్నాను, హేమ నీకు దగ్గర చేస్తాను దేవ్ అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది, దీనికి తిక్క బాగా ఉంది అని దేవ్ అనుకుంటూ ఉంటే బిందు ఏంటి ఆలోచిస్తున్నావు, టైం అవుతోంది పదా వెళ్దాం అని అంటుంది. బిందు వైపు ఒకసారి అలా చూసి దేవ్ ఆశ్చర్యపోతాడు. బాబోయ్ ఇది మతి పోగొడుతుంది నన్ను, ఇంత అందమా భగవంతుడు నీకు ఎలా ఇచ్చాడే, నిన్ను చూస్తూ ఉంటే నా మనసు అసలు ఆగడం లేదు, కానీ దీనికి బాగా తిక్క ఉంది, ఆ తిక్క ఎప్పుడు వదులుతుందో ఏంటో, ఇది నాకు ఎప్పుడు దగ్గరవుతుందో ఏమో, భగవంతుడా త్వరగా నువ్వే ఏదో ఒకటి చేయని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు, దిష్టి తగులుతుంది అని బిందు అంటుంది. అవును నిజంగానే నీకు దిష్టి తగులుతుందని బిందు కళ్ళకున్న కాటికని తీసి ఆమెకి దిష్టి తీసి తన బుగ్గ పక్కనే దిష్టి చుక్కని పెడతాడు దేవ్. వెళ్దామా అని అంటాడు. ఎక్కడికని అంటుంది బిందు. మళ్ళీ మొదలెట్టావా తల్లి, నీకు చెప్పలేకపోతున్నానే బాబు. అలా కాదు, నన్ను ఇంతలా రెడీ చేసావు, మరి నువ్వు రెడీ అవ్వవా, ఇలాగే వచ్చేస్తావా? వెళ్ళి సూట్ వేసుకో, నేను ఆల్రెడీ మంచం మీద నీకు కావాల్సిన బట్టల్ని పెట్టాను, అవి వేసుకొని రా అని చెప్తుంది బిందు. నేను ఎప్పుడైనా సూట్ వేసుకోవడం నువ్వు చూసావా అని అంటాడు దేవ్. నేను ఎప్పుడైనా ఇలా రెడీ అవ్వడం చూసావా నువ్వు అని బిందు అంటుంది. ఏంటి మాటకు మాట, అవును, ఇప్పుడు కానీ నువ్వు సూట్ రాకపోతే నేను ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేస్తాను, ఇవి చాలా బరువున్నాయని అమాయకంగా ఫేస్ పెడుతుంది బిందు. వద్దమ్మా తల్లి వద్దు, నేను రెడీ చేయడానికి చాలా కష్టపడ్డా, నా కష్టాన్ని అంతా కూడా పాడు చేయకు, నువ్వు చెప్పినట్టు నేను రెడీ అయ్యి వస్తాను అని ఇక్కడే ఉండమని చెప్పి దేవ్ తన రూమ్లోకి వెళ్తాడు. బిందు నవ్వుకుంటూ ఈడియట్, ఎప్పుడూ ఇలా నన్ను ఏడిపిస్తూనే ఉంటావు, తనకు కొంచెం తెలివి ఇవ్వు స్వామి అని అనుకుంటూ రెండు చేతులు జోడించి మనసులో అనుకుంటుంది బిందు. రూమ్లో నుంచి దేవ్ రెడీ అయి బయటకు వస్తున్న అతని వైపే బిందు కళ్ళు రెండు పెద్దవి చేసుకొని మరీ నోరు తెరిచి బాబోయ్ ఏంటి ఇంత బాగున్నావురా బాబు, ఆ మెరూన్ కలర్ సూట్ సూపర్, నీ కలర్ కది భలే మ్యాచ్ అయింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది బిందు. ఏంటే బాండ్రు కప్పలాగా నోరు తెరిచావు, దోమలు దూరిపోతాయని దేవ్ బిందు నోరును మూసేస్తాడు. ఇదేం పోలిక, ఆల్చిప్పల నోరు తెరిచావు, ఈగలు దూరుతాయి అంటారు కానీ ఇలా బావురు కప్పలా ఉంటుందని నోరు మూసేస్తావేంటి అని మూతి పక్కకు తిప్పుతూ అంటుంది బిందు. నాకు సామెతలు సరిగ్గా రావు, అందుకే ఏదో అనేసానులే, నీది ఆల్చిప్ప కాదు బాండ్రు కప్ప కాదు చిన్ని నోరు. అవునా అని బిందు అంటూ ఉంటే అవును, ఆ పెదాలను చూస్తూ ఉంటే ఎప్పుడు ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటాయి తెలుసా అని అంటూ ఉంటే సర్లే పదా వెళ్దామని అంటాడు దేవ్. ఆగు అని బిందు చేపట్టుకుంటుంది. మళ్ళేమేం తల్లి అని అంటాడు. బిందు కళ్ళకున్న కాటుక తీసి దేవ్ చెవి పక్కన దిష్టి చుక్క పెడుతుంది. నాకెందుకు దిష్టి చుక్క, నువ్వు ఈరోజు చాలా బాగున్నావంటే రోజు బాగోనా ఏంటి, ఎప్పుడు చూడు ఒక బనీను వేసుకుంటావు, ఒక ప్యాంటు, అసలు ఏం వేసుకొని వెళ్ళవు, ఇంత సింపుల్గా ఉంటావేంటని బిందు అడుగుతుంది. నీకు తెలీదా నేను ఎప్పుడు సింపుల్గా ఉండడమే ఇష్టపడతానని బిందు వైపు చూస్తూ చెప్తాడు దేవ్. నాకన్నా ఇంకెవరికి తెలుసు నీ గురించి అని బిందు అంటూ ఉంటే దేవ్ నవ్వుతూ అవును కదా, నీకన్నా బాగా ఇంకెవరికి తెలుసు నా గురించి అని బిందు బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు. నీకు కొన్ని వందల సార్లు చెప్పాను నన్ను టచ్ చేయొద్దని, అయినా వినవేంటి నేను మాట్లాడుతూ ఉంటే అని చిరుకోపంగా అంటూ ఉంటే బిందు దేవ్ దగ్గరకు తీసుకొని నీ కోపంలో కూడా ఇంకా బాగుంటావు, అందుకే ఇష్టంతో ఇలా చేస్తున్నానని దేవ్ రెండు చెవులు పట్టుకుంటాడు. చేసిందంతా చేసి చిన్నపిల్లల్లా మళ్ళీ చెవులు పట్టుకోవడం ఒకటి చాలు పద టైం అవుతుందని బిందు అంటుంది. అవును ఇప్పటికే చాలా టైం అయింది బిందు పద అని తన చేయి పట్టుకుని అపార్ట్మెంట్ బయటికి వచ్చి నడుస్తూ ఉంటే వీళ్ళిద్దరూ అక్కడున్న కొంతమంది ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ వీళ్ళ వైపే చూస్తూ అవును చూడు భార్యాభర్తలంటే అలా ఉండాలి, చూసావా ఎంత బాగా చూసుకుంటాడో పెళ్ళాన్ని. అవును నాకు ఒక విషయం తెలియటం లేదు, ఇంకొక అమ్మాయి కూడా వీళ్ళతో పాటు ఉంటుంది కదా, మరి తనెవరని అక్కడున్న ఇంకొక ఆమెని అడుగుతుంది ఆ ఆమె. ఇప్పుడు ఈ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే కాదా ఆ అమ్మాయి కూడా ఎవరో ఏంటో మరి ఆ అబ్బాయిని వేసుకొని తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఆ అబ్బాయి ఈ అమ్మాయి వాళ్ళ చెల్లెలా లేక అతనికి చెల్లో అయి ఉంటుందేమోలే, మరి మనకు తెలియదు కదా అని వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఆలోచిస్తున్నావని బిందు అడుగుతుంది. లిఫ్ట్ ఎక్కుదామా లేదా నడిచి వెళ్దామా అని ఆలోచిస్తున్నా, నీకు ఏదనిపిస్తే అదే చెయ్యి అంటుంది బిందు. నిన్ను నడిపించడం నాకు ఇష్టం లేదు బంగారం, లిఫ్టే ఎక్కుదామని దేవ్ అంటాడు. ఇప్పటికిప్పటికే రెండు ఆలోచనలు ఏం మనిషివో ఏంటో అని మనసులో అనుకుంటుంది బిందు. లిఫ్ట్ ఓపెన్ అయిన తర్వాత అందులో ముగ్గురు అమ్మాయిలు దేవ్ వైపు చూసి హాయ్ హ్యాండ్సమ్ బాయ్ అని ఒక అమ్మాయి వచ్చి ముద్దు పెట్టుకుంటూ ఉంటే బిందు అడ్డుపడి ఏం చేస్తున్నావని కోపంగా చూస్తుంది. బాగున్నాడు కదా అని ఒక హగ్గు ఒక ముద్దు పెడదాం అనుకుంటున్నా అని అమ్మాయి అంటుంది. బిందు కోపంగా మర్యాదగా అతని ఒంటి మీద నుంచి చేతి, లేదంటే దవడపళ్ళు రాలిపోతాయి. తను ఎవరనుకుంటున్నారు? నా హస్బెండ్. అలా మీద మీదకు వచ్చి పడిపోతారెందుకు అని అంటుంది బిందు కోపంగా. అది దేవ్ చూస్తూ బిందు వైపే, ఏంటే నీకంత కోపం, ఇన్నాళ్ళకి భర్తను అని ఒప్పుకుంటున్నావా, సో హ్యాపీ అని ఆ ముగ్గురు వైపు కన్ను కొడుతూ thank you so much అని అంటాడు దేవ్ వాళ్ళకి వినపడేలాగా. ముగ్గురు కూడా నవ్వుతూ సారీ మేడం, మీ హస్బెండ్ అని తెలియక కుర్రోడు అందంగా హ్యాండ్సమ్గా బాగున్నాడు కదా అని ఒక హగ్గు ముద్దు పెడతామని అనుకున్నాం అంతే, I'm sorry sorry అని దేవ్ వైపే చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. కథ ఇంకా ఉంది. మరి బిందుకి దేవ్ పట్ల ప్రేమ ఉంది, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా చూస్తే జలసీ కూడా ఫీల్ అవుతుంది. మరి ఇంత ఉన్నా కూడా ఎందుకు బిందు దేవ్ని యాక్సెప్ట్ చేయలేకపోతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.